హలో మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మళ్ళీ వచ్చేస్తున్నాను సరికొత్త వీడియోతో. మా వాళ్ళు ఎప్పుడు పొద్దున్న పది గంటల దాకా పడుకునేవారు ఆఫీస్ నుంచి వచ్చి. సరిగ్గా పండగ అనేటప్పటికి పొద్దున్నే లేచి వంట కార్యక్రమాలు అన్నీ మొదలు పెట్టేశారు. ఎందుకే అంటే ఈరోజు పండగ, ఈ మాత్రం జోష్ లేకపోతే ఎలాగా అనేవాళ్ళు. ఇక్కడ చూడండి, పులిహోరలోకి ఏదో కొత్తగా తయారు చేస్తున్నారు. ఏంటి అని అడిగితే, ఎప్పుడు ఒకటే పులిహోర చేసుకుంటామా, ఈసారి కొత్తగా చేద్దాం అన్నారు. ఏంటి అని అడిగితే, ఈ నేను చాలాసార్లు టెంపుల్స్కి వెళ్ళాము, అక్కడ వేరే రకమైన ఫ్లేవర్ వస్తుంది, అదేంటో కనుక్కుంటే ఈ పొడి యాడ్ చేస్తే ఆ రకంగా వస్తుంది అన్నారు. మా వాళ్ళు అవన్నీ ఏర్పాటు చేసి మొత్తానికి గ్రైండ్ చేసి ఒక పౌడర్ అయితే రెడీ చేశారు. ఇది వేసుకునే పులిహోరలో ఒక రే రేంజ్ టేస్ట్ ఎలా ఉందంటే అందరినీ మైమరిపించింది. ఓ పక్క వంట ఏర్పాట్లు జరుగుతూ ఉంటే మరోవైపు మా వాళ్ళు అలంకరణకి సిద్ధం చేశారు గణేష్ని కూర్చోబెట్టడానికి. ఒక పక్కన పత్తులు, ఒక పక్కన ఫ్రూట్స్ మొత్తం అన్ని తీసుకొచ్చి మా ఫ్రెండ్ చూడండి ముగ్గేస్తూ ఎంత కష్టపడుతుందో. మొత్తానికి ఏదో టవల్ కూడా కొన్నారండోయ్, జిగ్జిగేలమంటుంది కలర్ కలర్లతోటి. మొత్తానికి బియ్యం వేసి ఆయనకి సింహాసనాన్ని సిద్ధం చేస్తున్నారు. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి మాత్రం అలంకరణ చేసిందండి. అలంకరణ చూడగానే చూడండి విఘ్నేశ్వరుడే అవక్కయ్యారు. ఇక్కడ చూడండి, ఈ పండు వినాయకుడికి చాలా ప్రీతికరం. మీ అందరూ కామెంట్ సెక్షన్లో అది పేరు పెట్టండి, మర్చిపోకండి. చూడండి, ఆ విఘ్నేశ్వరుడు సాక్షాత్ పువ్వులతో మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అలంకరణకు మెచ్చుకొని ఆ రేంజ్లో మా ఫ్రెండ్స్ అలంకరణ చేశారు. అలంకరణ ఈ ఒకవైపున మా ఫ్రెండు పసుపు వినాయకుడిని కూడా తయారు చేశారు. అక్షింతలు పూజకు సిద్ధం చేశారు. అంతా అయ్యాక పూజ మొదలుపెట్టామండి. పూజ మొదలుపెట్టామంటే అయ్యేటప్పుడు చాలా టైం అయ్యింది. మా ఫ్రెండ్స్తో మరి అలాగే ఉంటుంది, ఫ్రెండ్స్ అన్నాక అలాగే ఉంటుంది కదండి. హాస్టల్స్లో అన్నీ సిద్ధం చేసుకోవడం చాలా టైం పడుతుంది. అలా చేస్తూ చేస్తూ పూజ అయితే వన్ అవర్ కంప్లీట్ చేసాం మొత్తం మీద. చేసి అలంకరణలు ఇవన్నీ ప్రసాదాలు అన్నీ ఏర్పాట్లు చేసుకొని, ఇది వీడియోలో ఇది కొంచెం కీలకం. మా ఫ్రెండ్స్ వాళ్ళ టైప్లో ఏంటంటే హారతి కింద ఇది వాడతారంట. నాకు ఈరోజు కొత్తగా అనిపించింది ఈ వీడియోలో. ఏంటి అని అడిగితే ఇది కూడా మా సైడ్ యూజ్ చేస్తారు, అందుకే ఇక్కడ వాడుతున్నాం. మీలో ఎవరికైనా దీని గురించి తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇదైతే చాలా బాగుంది, కొత్తగా అనిపించింది నాకు కూడా. అవక్కయ్యాను ఇదేంటా అని. హారతి ఇచ్చేటప్పుడు మాత్రం మంచి వెలుగుని కాంతుల్ని వెదజల్లింది ఒక రేంజ్లో. బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. వినాయక కథతో హారతి ఇచ్చి కథ చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసాం. పూజ కంప్లీట్ చేశాక మొత్తం తెలిసిందే కదండి ఇంకా మీకు. మీరు ప్రసాదాలన్నింటిని ఒక రేంజ్లో మొత్తం చూపించేస్తున్నాను మీకు ఏమేమి చేసుకున్నాం అన్నీని. ఓ పక్కన పులిహోరాలు, మరోవైపున పాయసాలు, మరోవైపున ఫ్రూట్స్, పత్రాలు, పువ్వులు, ఆకులు, చెక్కలు, ఒక రేంజ్లో ఏర్పాట్లు అయితే మాత్రం జరిగిపోయాయండి. చూడండి మా వినాయకుడిని ఏ రేంజ్లో డెకరేట్ చేశారు. మా వాళ్ళు జిగ్జిగాల లైట్లు కూడా తెచ్చారండి బాబు. ఆ లైట్లు చూస్తుంటే నాకే కొత్తగా అనిపించింది. ఎక్కడవే అంటే ఉన్నాయిలే ఇప్పుడు ఏర్పాటు చేసాంలే అన్నారు. దాని గురించి నాకు కూడా ఇంకా తెలీదు, తర్వాత కన్ఫర్మ్ చేసుకోలే ఎక్కడవో. చూడండి ఆ లైట్ల కాంతుల్లో తేజస్సు ఒక రేంజ్లో కనబడుతుంది. సాక్షాత్తు వినాయకుడే దిగి వచ్చినట్టుగా. ఇంకా లాస్ట్లో అండి ఇది ఒక వేరే లెవెల్ అరిటాకులో భోజనాలు ఏర్పాట్లు చేశారు. ప్రసాదాలు అన్నిటిని ఒక ఆకులో వేసి మోతుచూరు లడ్డుతో మొదలుపెట్టి పాయసంతో ఎండ్ చేసాం భోజనాల్ని. చివరిగా మా వినాయకుడిని అంబానీ ఎక్కించాం, ఏనుగు అంబానీ. అదేంటనేది లాస్ట్లో మీ అందరికీ తెలుస్తుంది. అరేంజ్మెంట్ అన్నీ అయిపోయాయి. పూజా కార్యక్రమం అంతా ఈ విధంగా మొదలు కంప్లీట్ చేస్తాం. ఇంకా మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్లో ఏంటంటే ఇక్కడ నిమజ్జనానికి కూడా ఏర్పాట్లు చేసేసాం. ఈవినింగ్ హారతి ఇచ్చి వినాయకుడిని అయితే కొంచెం సాగనంపడానికి అన్ని ఏర్పాట్లు మొదలుపెట్టారు మా ఫ్రెండ్స్. ఓ పక్కన డీజేలు అంట, వేరే లెవెల్ అండి. డీజేలు అంటే ఏదో అనుకున్నారు, కొంచెం బ్లూటూత్తో సాంగ్స్ వేసి అలాగా మేనేజ్ చేస్తారు. డీజే ఎక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు, ఈ విధంగానే మనం సా కొనసాగించాలన్నారు. చూడండి ఇంకా మా ఫ్రెండ్ హారతి ఇచ్చేస్తుంది. చూడండి సింహాసనాన్ని దిగి నిమజ్జనానికి వెళ్ళిపోతున్నాడు. మా వాళ్ళు ర్యాపిడో బుక్ చేసి మరి తీసుకెళ్తున్నారు. ఎక్కడికి అంటే సర్ప్రైజ్ అన్నారు, నాకు కూడా తెలీదు, నేనే వెళ్తున్నాను, మీరు కూడా నాతో పాటు వచ్చేయండి చూడడానికి. చూసారా వాతావరణం అంతా ఎంత బాగుందో, కూల్గా. మేబీ వినాయకుడిని తీసుకెళ్తున్నామేమో అంత చల్లగా ఉంది. ఇదేనండి మీ అందరికీ సర్ప్రైజ్ అన్నాను కదా, సముద్రాన్ని తీసుకొచ్చాం మా దేవుణ్ణి సా సాక్షాత్ గంగాదేవి ఒడిలో నిమజ్జనం చేద్దామని. ఎంత బాగుందంటే ఈవినింగ్ అలలు, ఆ యొక్క వాతావరణం అంతా మా అందరినీ మైమరిపించింది. కాకపోతే వినాయకుడిని నిమజ్జనం చేసినప్పుడు మాకు కూడా కొంచెం బాధ అనిపించింది, అప్పుడే ఆయన సాగనంపుతున్నామని. ఇదండి మా వినాయక చవితి సంగతులు. మొత్తాన్ని పూర్తి చేసాం. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.